అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నుంచి ఒక ఉపశమనం లభించింది, తాత్కాలిక ఉపశమనం. ఆయన ఈ లిక్కర్ స్కామ్లో ఆయనను పోలీసులు అరెస్ట్ చేయకుండా, సిట్ అరెస్ట్ చేయకుండా ఆయన ముందస్తు బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అంటే తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అతని మీద చర్యలు తీసుకోవద్దు, అతన్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకు సుప్రీంకోర్టు ఆదేశించింది. సో దాంతో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ నుంచి తప్పించుకున్నట్టే. అయితే నెక్స్ట్ ఇది అక్కడితో ఇది ఫైనల్ జడ్జిమెంట్ కాదు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మేము మళ్ళీ చెప్పే వరకు అతన్ని అరెస్ట్ చేయొద్దు, అలాగే ఇతని విషయంలో అసలు ఇతను చేసిన నేరం ఏంటి, మీరు అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే మీరు ప్రమాణపత్రం దాఖలు చేయండి, అఫిడవిట్ దాఖలు చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు సుప్రీంకోర్టు నోటీసులు కూడా ఇచ్చిందనమాట. సో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గానే మారింది, సుప్రీంకోర్టు ఏం చెప్తుందా అనేది. నిజానికి మొన్న మూడో తేదీన ఈయన మార్చి ఇరవై ఏడునో ఇరవై ఎనిమిదినో హైకోర్టులో పిటిషన్ వేశారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, తనకు అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలి, అరెస్ట్ అరెస్ట్ కాకుండా చూడండి అని. దాంతో హైకోర్టు ఏప్రిల్ మూడో తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది మిథున్ రెడ్డి గారికి. ఏప్రిల్ మూడో తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పింది. ఏప్రిల్ మూడో తేదీన హైకోర్టు ఏం చేసిందంటే మిథున్ రెడ్డి వేసిన పిటిషన్ని కొట్టేసి అరెస్టు అయ్యి అంటే పోలీసులకు రైట్స్ ఇచ్చింది, అతను అరెస్ట్ చేసుకున్నా పర్లేదు అని చెప్పి అతను అతను వేసిన పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. సో అక్కడ మూడో తేదీ నుంచి ఏడో తేదీ వరకు, ఈరోజు ఏడో తేదీ, ఈరోజు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. మరి నాలుగు రోజులు పోలీసులు ఏం చేశారు? హైకోర్టు మూడో తేదీని చెప్పింది అతను అరెస్ట్ చేసుకోవచ్చు, మేమైతే అతని పిటిషన్ విచారణకు స్వీకరించమని. ఈరోజు ఏడో తేదీ ఆయన సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చింది. ఆయన నాలుగో తేదీని పిటిషన్ వేశారు, ఈరోజు విచారణకు వచ్చింది. అంటే ఈ మూడు రోజులు గ్యాప్ వచ్చినట్టేగా. నిజంగా పోలీసులు అతన్ని అరెస్ట్ చెయ్యాలి అనుకుంటే ఈ మూడు రోజుల్లో అరెస్ట్ చేసేయచ్చు. ఎందుకు ఆగారు? అతను సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తాడని తెలిసి అతనికి అనుకూల నిర్ణయం రావాలి అని కావాలని ఆగారా? ఏమైనా ఇంటెన్షనల్గా ఆగారా? ఒకవేళ అతన్ని అరెస్ట్ చేసేసి ఉంటే ఏమో సుప్రీంకోర్టు ఎలా స్పందించేదో. అప్పుడేమో అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇమీడియట్గా కోర్టు అతన్ని విడుదల చేయండి అని చెప్పదుగా. అప్పుడు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసుకోవాలి. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేస్తే కొంచెం అంత ఈజీ ప్రాసెస్ కాదు. ముందు హైకోర్టుకి వెళ్ళండి, లేదంటే ఆ కోర్టుకి వెళ్ళండి అని చెప్పి కోర్టు చెప్తుంది, కొంచెం ప్రొలాంగ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ ప్యూర్లీ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా మిథున్ రెడ్డి గారికి బహుశా ఈ పోలీసులు ఈ డిపార్ట్మెంట్ నుంచి కొంత ఇంటర్నల్గా సహకారం ఉందేమో అనిపిస్తోంది. ఈ మూడు నాలుగు రోజులు అరెస్ట్ చేయలేదు అంటే, లేదా అతన్ని అరెస్ట్ చేసే ఉద్దేశం అసలు లేనట్టే. అతను అసలు కేసులో ముద్దాయా కాదా, ఆరోపణలు ఉన్నాయా లేదా, అతను ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో అతని పేరు ఉంది కదా. సో ఇక్కడ మొత్తానికి మిథున్ రెడ్డి గారు అయితే టెంపరీగా తప్పించుకున్నారు. మేబీ తదుపరి విచారణలో ఒకవేళ సుప్రీంకోర్టుకి పోలీసులు ప్రమాణపత్రం దాఖలు చేస్తారు, అసలు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేస్తే ఏ కారణంతో అరెస్ట్ చేస్తారు, ఈ క్రైమ్లో అతని పాత్ర ఏంటి, ఇదంతా చెప్తారు. దానికి సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును ఆధారంగా, అంటే ఫైనల్ తీర్పు ఆధారంగా ఇతని మీద తదుపరి చర్యలు ఉంటాయి. ఒకవేళ ఇతను వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది అనుకోండి, పోలీసులు అరెస్ట్ చేసేయచ్చు. ఇంకా అరెస్ట్ని అస్సలు మిథున్ రెడ్డి గారు తప్పించుకోలేరు. ఒకవేళ సుప్రీంకోర్టు కూడా ఈ పిటిషన్ని కొట్టేస్తే ఇంకా మిథున్ రెడ్డి గారు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిందే, ఇంకా అతను తప్పించుకోవడం కష్టం. అప్పుడు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసుకోవాలి అరెస్ట్ అయిన తర్వాత. ఒకవేళ ఆ పిటిషన్ మీద పెద్దిరెడ్డి గారికి కంప్లీట్ పూర్తి స్థాయి పాజిటివ్ తీర్పిస్తే సుప్రీంకోర్టు, చూడండి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో దేవినేని అవినాష్ గారు అండ్ లేళ్ళ అప్పిరెడ్డి గారు, తలశిల రఘురాం గారు సుప్రీంకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. సో ఆ కేసులో వాళ్ళు నిందితులుగా ఉన్నప్పటికీ, ఆరోపణలు ఉన్నప్పటికీ వాళ్ళని అరెస్ట్ చేయట్లే. అదే కేసులో నందిగం సురేష్ అరెస్ట్ అయ్యి నెలల తరబడి జైల్లో ఉన్నాడు. అదే కేసులో ఉన్న వీళ్ళు ముగ్గురు బెయిల్ మీద, ముందస్తు బెయిల్ మీద బయట ఉన్నారు. సో ఇప్పుడు మిథున్ రెడ్డి గారు కూడా ఈ సుప్రీంకోర్టు కనుక ముందస్తు బెయిల్ ఇచ్చేస్తే ఇంకా ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉండదు, అరెస్ట్ చేయరు. మరి విచారణకు సహకరిస్తారో లేదో కూడా తెలియదు. సో అంటే ఈ స్కామ్కు సంబంధించి విచారణ జరిగి జరిగి జరిగిన తర్వాత వాళ్ళు అలర్ట్ అయిపోవడం, సాక్షుల్ని తారు సాక్ష్యాలను తారుమారు చేయడం, సాక్షుల్ని ప్రభావితం చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు తాము తప్పు చేయలేదు, దానికి సంబంధించిన ప్రాథమిక అంశాలన్నీ రెడీ చేసుకుంటారు అనమాట. సో ఇప్పుడు న్యాయబద్ధంగా చూసుకుంటే మిథున్ రెడ్డికి కొంత అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you.